హృదయమును పరిశీలించిన దేవుడు, హృదయమును నువ్వు ఆయన పరిశోధించిన దేవుడు. ఇదిగో నీ హృదయములో ఏముందో కూడా దేవుడు కనిపెట్టగలిగిన వాడు. నీవు కళ్ళతో చేసేటువంటిది ప్రతిదీ గమనిస్తున్నాడు. నువ్వు కుడి కన్ను కుదేస్తున్నావు, ఎడం కన్ను ఎగేస్తున్నావు, అది చెప్తున్నాడు దేవుడు. ఇది నువ్వు గుర్తుపెట్టుకోవాలి. ఓ ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఇది నీకు జాగ్రత్త. విషపు చూపు నిలిపెను. నీ చూపులో ఏముంది? విషముంది. అది గుర్తుపెట్టుకో. అందుకని నువ్వేమనుకుంటావంటే కళ్ళే కదండి, చూస్తే ఏమైంది అనొద్దు. కళ్ళల్లో చాలా రకాలైన ఉన్నాయి. కళ్ళల్లో కైపు కళ్ళు ఉంటాయి, కైపుతో చూస్తున్నావు. కళ్ళల్లో మోహపు కళ్ళు ఉంటాయి, మోహంతో చూస్తున్నావు. కళ్ళల్లో విషపు కళ్ళు ఉంటాయి, విషంతో చూస్తున్నావు. కళ్ళల్లో కోర కళ్ళు ఉంటాయి, కోర కోర చూస్తూ ఉన్నావు. కళ్ళు ఎన్ని రకాలో తెలుసా? ఇలాంటివి నీవు చెప్పాలంటే నేను చాలా చెబుతాను ప్రియ దేవుని పిల్లలారా. నీ యొక్క కళ్ళను నువ్వు మార్చుకోవడానికి ప్రయత్నం చేయి. ఆ కళ్ళు నిన్ను చాలా మోసం చేస్తున్నాయి. అందుకనే అంటున్నాడు, విషపు చూపు నిలిపాడంట ఆయన. ఏ చూపు నిలిపాడు?